ఈరోజు మన మాతృభాష అయినటువంటి తెలుగు భాష గురించి తెలుసుకుందామండి. దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు అందంగా పోల్చారండి. అటువంటి తెలుగు భాష మీద ఉన్నటువంటి అభిమానంతో నేను గతంలో తెలుగు అక్షరాలను బ్రష్తో రాయడం ఎలా అనే ఒక వీడియో చేశానండి. అలాగే ఇప్పుడు తెలుగు గుణింతాలు అనేవి ఎలాగ రాయాలి, స్టెప్ బై స్టెప్ నీట్గా, అది కూడా బ్రష్తో ఎలా రాస్తే ఎలా వస్తాయి, ఆ కటింగ్స్ ఏంటి అనే విషయాన్ని క్లారిటీగా చెప్తున్నానండి. అయితే ఇక్కడ తెలుగు గుణింతాలు అనేవి ఫస్ట్ గుండా చిహ్నములు అనేవి ఫస్ట్ నేర్పి తర్వాత గుణింతాలు అనేవి ఎలా వస్తాయి అనేది వన్ బై వన్ చెప్తున్నానండి. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని తెలుగు అభిమానించే వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇంకా తెలుగు అక్షరాలు ఎలా రాద్దామో చూద్దామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వైవిఎస్. ఈరోజు తెలుగు గుణింతాల్లో ఫస్ట్ కుండా వచ్చేటప్పటికి ఒక రైట్ ఆకారం తీసుకుంటున్నామండి. దీన్ని తలకొట్టు అంటారన్నమాట. అలాగే రెండవది వచ్చేటప్పటికి దీర్ఘము అంటారన్నమాట. పైన ఒక మైనస్ కింద ఒక గీతం గీసి దానికి ఒక వృత్తాకారం టైప్లో పెడితే కనుక దాన్ని ఏమంటారంటే దీర్ఘము అంటారన్నమాట. అంటే ఇవన్నీ గుణింతాలకు ఉపయోగించే చిహ్నములు అంటారన్నమాట. అలాగే మూడోది వచ్చి ఈ ఆకార టైప్లో ఉంటుందన్నమాట. ఫస్ట్ కూడా బ్రష్తో ఇలా ఈ ఆకారం ఎలా ఉంటుందో దాన్ని తిరగేసినట్టు సి ఆకార టైప్లో రాసుకుని జాగ్రత్తగా కిందకి ఎలా లాగుతుందన్నమాట. చూడండి, ఈ కింద కనిపిస్తుంది, దీన్ని గుడి అంటారన్నమాట. అలాగే గుడి ఎలా రాసామో అదే విధంగా రాసి దానిపైన ఒత్తు కింద ఇలా బ్రష్తో కట్ చేస్తామన్నమాట. దీన్ని గుడి దీర్ఘము అంటారన్నమాట. అంటే గుడి ఎలా ఉంది, గుడి దీర్ఘం ఎలా ఉంది అనేది ఒక్కసారి చూడాలన్నమాట మనం. చూడండి బ్రష్తో ఎలా కట్ చేస్తున్నామో. అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి సి ఆకారాన్ని తిరగేసినట్టుగా జాగ్రత్తగా రాస్తున్నమాట. దీన్ని కొమ్ము అంటారన్నమాట. చూడండి కొమ్ము అనేది ఎలా వస్తుందో, ఇలా కొమ్ము అనేది తిరిగేసినట్టుగా నీట్గా కనిపిస్తుంది అన్నమాట. సేమ్ అదే విధంగా ఆ అవతల వైపున ఎలా రాసామో యువతల వైపు కూడా కొమ్ము అలా రాసి దానికి దీర్ఘం ఇస్తుందన్నమాట. అంటే దీర్ఘం అంటే ఒక గీత గీసి దాన్ని సున్నా కింద పెడితే కనుక దాన్ని దీర్ఘము అంటారన్నమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి సుడి. అంటే సుడి అనేటప్పటికి సుడిగుండం కనిపించే విధంగా నీట్గా ఒక వృత్తాకారం తీసుకుని దాన్ని సుడినట్లు సుడి తిప్పినట్టుగా జాగ్రత్తగా పైకి లాగుతున్నమాట. చూడండి ఆ brush కటింగ్తో జాగ్రత్తగా లాగేటప్పుడు దీన్ని సుడి అంటారన్నమాట. చూడండి అలాగే ఇదే టైప్లో సుడి టైప్లోనే జాగ్రత్తగా లాగి పైకి లాగిన తర్వాత దానికి దీర్ఘం ఇస్తామండి. అంటే మనం ఫస్ట్ రెండో చెప్పుకున్నాం చూడండి, దీర్ఘం ఎలా ఇస్తామని ఒక గీత గీసి సున్నా గీస్తామని చెప్పాను చూడండి. అదే విధంగా దీనికి కూడా ఒక గీత గీసి ఒక సున్నా ఇస్తున్నామంట. దీన్ని సుడి దీర్ఘము అంటారన్నమాట. చూడండి ఇవన్నీ గుణింతాల యొక్క చిహ్నములు అంటారన్నమాట. అలాగే యత్వము అంటే పైనుంచి కిందకి ఒక కొంకు టైప్లో జాగ్రత్తగా కనిపిస్తుంది అన్నమాట. అలాగే దాని పక్కన యాత్వము అంటారన్నమాట. చూడండి దీనికి దీర్ఘము కింద ఒక కొంకు ఇస్తామన్నమాట. అంటే కే కే అంటాం కదా, ఆ టైప్లో జాగ్రత్తగా పైనుంచి చూడండి యత్వము కింద చెప్తామన్నమాట. చూడండి ఇలా చెప్పిన తర్వాత దీనికి కటింగ్స్ అనేవి మెయిన్ అండి. ఈ కటింగ్స్ని జాగ్రత్తగా ఎలా రాగితే కనుక ఆ brush కటింగ్స్తో తెలుస్తుందండి. నెక్స్ట్ ఐత్వం అంటే ఐత్వం అనేటప్పటికి హెతం హెతం అనేది ఎలా వచ్చిందో అదే విధంగా కింద వచ్చేటప్పటికి ఐత్వం హైత్వం అనేది సేమ్ అదే విధంగా కనిపిస్తుంది అన్నమాట. పైన కింద కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి అంటే హోత్వం, ఓత్వము అనేది ఎలా వస్తుందో ఒకసారి చూడండి జాగ్రత్తగా. కో ఆకార టైపులో కనిపిస్తుందంట. ఎలా అంటే కో అనేది వస్తుంది చూడండి, కో అనేది ఎలా వస్తుంది, ఒత్వము అనేది వస్తుందన్నమాట. అలాగే ఓత్వము అంటే కనుక కోకి దీర్ఘం వస్తుందండి. చూడండి ఓత్వము అనేది ఎలా ఉందో చూడండి, దానికి పైన ఒత్తు కింద జాగ్రత్తగా ఇలా కట్ చేస్తున్నమాట. ఇవన్నీ తెలుగు చిహ్నములు అంటారన్నమాట. ఇవి కంపల్సరీ ఇవి కనుక వస్తే కనుక తెలుగు అక్షరాలకి గుణింతాలు అనేవి నీట్గా రాయడం అలవాటు అవుతుందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి సేమ్ అదే విధంగా పైనుంచి ఒక కొంకు టైపులో జాగ్రత్తగా కిందకి లాగుతుందన్నమాట. చూడండి హౌత్వము అంటారన్నమాట. అలా చేసిన తర్వాత కిందకి చూడండి ఎలా కనిపిస్తుందో, ఒక యూ షేప్ ఆకారంలో కట్ చేస్తుందన్నమాట. అంటే దీర్ఘము అనేది ఎలా చేసామో దానికి ఒక కొంకు కింద ఒక యూ ఆకారం చేస్తే కనుక ఔత్వము అంటారన్నమాట. అలాగే పూర్ణం పూర్ణానుసారము అంటారన్నమాట. అంటే ఒక పూర్ణము అనేది ఉంటుంది చూడండి, ఆ పూర్ణం టైప్లో ఒక సున్నా కింద జాగ్రత్తగా చేస్తున్నామంట. అలాగే విసర్గం అంటే రెండు సున్నాలు చూడండి, ఇలా రెండు సున్నాలతో విసర్గం అనేది నీట్గా తయారవుతుందండి. ఇలా తెలుగు గుణింతాలకి ఈ చిహ్నములు చాలా అవసరం అండి. ఈ తెలుగు గుణింతాలు ఎలా రాయాలో ఇప్పుడు చూద్దామా. ఫస్ట్ కూడా ఒక లైన్తో కా అనే అక్షరంతో చూద్దామండి. కా అనే అక్షరాన్ని ఒక కటింగ్ రూపంలో జాగ్రత్తగా సేమ్ ఇదే కటింగ్ జాగ్రత్తగా తీస్తే కనుక ఎస్ ఆకారంలో ఉంటుందండి. పైన ఇలా అత్తు ఒత్తిస్తే కనుక తల కొట్టు అంటారన్నమాట. అంటే కా అర్థమైందండి, ఆకారంతో ఉండేటువంటిది కాబట్టి కా అంటారన్నమాట. అలాగే రెండోది కా సేమ్ అదే విధంగా జాగ్రత్తగా ఎస్ ఆకార టైప్లో జాగ్రత్తగా కట్ చేస్తున్నానండి. చూడండి అలా రాసిన తర్వాత దీర్ఘము అంటే పైన రెండో ఆకారం వస్తుంది కదా, కా అని రెండో ఆకారం వచ్చే విధంగా జాగ్రత్తగా కట్ చేసి brush ఇలా కట్ చేశానండి. చూడండి ఎలా కనిపిస్తుందో, ఈ రెండో ఆకారం కనిపించేటప్పటికి ఎంత అందంగా కనిపిస్తుందో చూస్తున్నారా. అలాగే మూడో లెటర్ వచ్చేటప్పటికి కి అంటే సేమ్ అదే విధంగా ఎస్ ఆకారం ఎలా వచ్చిందో సేమ్ అదే విధంగా brush జాగ్రత్తగా కట్ చేయడం అండి. ఈ కటింగ్ అనేది జాగ్రత్తగా వచ్చిన తర్వాత గుడి అన్నాం కదా, ఈ గుడి ఆకారం అంటే ఈ ఆకారాన్ని తిరిగేసినట్టు గుడి ఆకారాన్ని పెట్టామట. అలాగే కీ అనే అక్షరాన్ని సేమ్ అదే విధంగా రాస్తున్నామండి. చూడండి ఎలా రాస్తున్నామో, ఇదే విధంగా గుడి దీర్ఘము అని పెట్టాం కదా, అంటే గుడి ఎలా పెట్టామో అదే విధంగా పెట్టి పైన దీర్ఘం అనేది ఎలా తీసుకున్నామట. చూడండి కీ అనేది ఎలా వచ్చిందో. అలాగే కు అంటే ఇక్కడ కా అనే అక్షరం ఎలా వస్తుందో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా రాస్తున్నామండి. చూడండి ఎలా కనిపిస్తుందో, కా అనేది ఈ brush కట్ చేసుకుంటూ జాగ్రత్తగా ఎలా రాస్తున్నాం, ఇదే విధంగా నీట్గా ప్రజెంట్ చేస్తే కనుక కా అనేది ఎలా రాస్తాం, పైన తల కొట్టు పెట్టి కింద కుడి అంటే ఇక్కడ వచ్చేటప్పుడు కొమ్ము పెట్టామట అండి. చూడండి ఆ కొమ్ము ఎప్పుడైతే పెట్టామో కు కింద మారిందండి. అలాగే కు కూ చూడండి మళ్ళీని కానీ సేమ్ అదే విధంగా రాసి పైన తలకొట్టు పెట్టి ఇక్కడ కొమ్ము దీర్ఘం పెట్టామాట. చూడండి ఎలా కనిపిస్తుందో. అలాగే ఈ కొమ్ము దీర్ఘం రావాలంటే పైన ఇలా గీత గీసి ఇక్కడ వృత్తాకారం చేయాలన్నమాట. ఇక్కడ కు అనే రెండు అక్షరం వచ్చిందన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. అలాగే క్రూ అంటే క్రూ అని ఉంది కదా, కా అక్షరం పెట్టిన తర్వాత ఇక్కడ పైన తలకొట్టు జాగ్రత్తగా కా అక్షరం ఎలా రాసామో సేమ్ అదే విధంగా రాసి కింద సుడి సుడి చెప్పాం కదండి, ఆ క్రూ కింద రాసామన్నమాట. చూడండి క్రూ అనేది ఎలా రాసాము సేమ్ అదే విధంగా పక్కన కూడా సేమ్ అదే విధంగా కు అనేది ఎలా రాయాలో అంటే కా అనేది ఎలా రాసామో క్రూ అనేది సేమ్ తలకొట్టు కింద ఎలా పెట్టి కింద సుడి దీర్ఘము అని పెడతామన్నమాట. చూడండి సుడి దీర్ఘం అనేది సుడి అనేది ఎలా పెట్టామో సేమ్ అదే విధంగా తీసుకుని పైనుంచి brush ఇలా కట్ చేసి పైనుంచి కిందకి లాగి ఇక్కడ ఏం చేస్తున్నామంటే దీర్ఘము పెడుతున్నామండి. ఈ దీర్ఘం పెట్టేటప్పటికి సుడి దీర్ఘం అంటారన్నమాట. దీన్ని క్రూ అంటారన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. అలాగే కే అంటే అంటే కా అనే అక్షరం ఎలా రాస్తున్నామో అలాగా ఎస్ అక్షరం టైప్లో జాగ్రత్తగా రాసుకుంటూ వెళ్ళి ఈ కా చేసిన తర్వాత పైన ఏ ఆకారం టైంలో యత్వము అని చెప్పాము చూడండి, కే కింద తిప్పుతామన్నమాట. అంటే ఇలా కనిపించేటప్పుడు కే కింద వస్తుందన్నమాట. అలాగే మళ్ళీ రెండో కే అనేది ఉంటుంది కదండి, కే కే చూడండి అలా సేమ్ అదే విధంగా రాసిన తర్వాత దానిపైన ఒత్తు అనేది ఇస్తున్నామండి. చూడండి ఎలా కనిపిస్తుందో, ఆ ఒత్తి ఇచ్చేటప్పుడు కే కే అనే కింద అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి మళ్ళీ నెక్స్ట్ అక్షరం కనిపిస్తుంది కదండి, ఆ అక్షరాన్ని సేమ్ అదే విధంగా కే కింద ఎలా రాస్తున్నామో ఖై అనేది రాస్తామన్నమాట. చూడండి ఇలా సేమ్ అదే విధంగా రాసి పైన హెత్వము అనేది ఎలా ఇచ్చామో సేమ్ అదే కింద ఇచ్చి కింద దీర్ఘము అనేది తిరగేసినట్టుగా పెడితే కనుక ఖై అని కింద కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఆ ఐత్వము అనేది ఎలా వచ్చిందో అంటే దీర్ఘాలు ఈ ఒత్తులని ఎలా కనిపిస్తున్నాయో. అలా చేసిన తర్వాత నెక్స్ట్ కో అంటే ఎస్ ఆకార టైప్లో జాగ్రత్తగా ఇదే కటింగ్ రాసుకున్న తర్వాత పైన వచ్చేటప్పుడు కో అనేది సేమ్ అదే విధంగా వస్తుందన్నమాట. అంటే కో దీర్ఘము అంటే నెక్స్ట్ వచ్చేటప్పటికి కో అనేది మళ్ళీ వస్తుందండి. చూడండి కో అనేది ఎలా వస్తుందో ఈ విధంగా ఎస్ ఆకార టైప్లో జాగ్రత్తగా రాసి మళ్ళీ దానిపైన కో అనేది జాగ్రత్తగా సేమ్ అదే సింబల్ టైప్లో జాగ్రత్తగా పెట్టుకుని దానిపైన ఒత్తి కింద లాగామాట. కో అంటే కో కో. అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి కౌ అంటే ఔతము అని అన్నాం కదండి, ఔత్వము అంటే పైనుంచి కిందకి అంటే ఒక దీర్ఘ టైప్లో జాగ్రత్తగా ఈ ఒత్తిని జాగ్రత్తగా ఇలా తీసుకుని యూ షేప్ ఆకారంలో ఇలా కౌ కింద రాస్తుందన్నమాట. చూడండి కౌ కౌ అనేది ఎలా వచ్చిందో. అలాగే నెక్స్ట్ వచ్చేటప్పుడు కా అనే అక్షరం ఎలా ఉందో అదే విధంగా రాస్తామన్నమాట. అంటే పైన కా కింద ఎస్ ఆకారం టైప్లో రాసి ఇది కటింగ్ జాగ్రత్తగా ఇలా రాసిన తర్వాత పక్కన పెద్ద సున్నా కింద పెడతామన్నమాట. కమ్ చూస్తున్నారా? అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి కా సేమ్ అదే విధంగా రాసి విసర్గన అంటే రెండు సున్నాలు పెడతామన్నమాట. చూడండి ఎస్ ఆకారం ఎలా కట్ చేసి పెడుతున్నామో జాగ్రత్తగా ఎలా పెట్టిన తర్వాత ఆ పైన తలకొట్టు అనేది జాగ్రత్తగా రాసి ఇక్కడ రెండు సున్నాల కింద పెడుతున్నమాట. కమ్ చూస్తున్నారా? ఈ విధంగా తెలుగు గుణింతాలు అనేవి చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. ఈ తెలుగు గుణింతాల ద్వారానే మిగతా గుణింతాలు కూడా అందంగా నేర్చుకోవడానికి అవకాశం ఉందనే ఉద్దేశంతో ఈ వీడియో తీసి మీకు పెడుతున్నానండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ ఫాలో ఫాలో అవ్వండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. ఇట్లు మీ వైవిఎస్.